గ్రామీణ ప్రాంత పేద విద్యార్థులకు వరంలా మారింది ఆ నవోదయ విద్యాలయం. ఎలాంటి ఖర్చు లేకుండా కార్పొరేట్ సంస్థలకు దీటుగా అత్యుత్తమ విద్యను ఉచితంగా అందిస్తోంది. మారుతున్న కాలానికి అనుగుణంగా సరికొత్త కోర్సులను, సాంకేతిక అంశాల్ని విద్యార్థులకు చేరువ చేస్తున్న విద్యాసంస్థ మరో అడుగు ముందుకేసి విజ్ఞాన జ్యోతి అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. పేద విద్యార్థుల విద్యోన్నతికి బాటలు వేస్తున్న విజ్ఞాన జ్యోతి ప్రత్యేకత ఏంటి, అందులో ఏ అంశాలు ఉంటాయో తెలుసుకుందాం రండి.
ఇదే పల్నాడు జిల్లా చిలకలూరిపేట సమీపంలోని మద్దిరాల నవోదయ విద్యాలయం. 40 ఏళ్ల కిందట ఏర్పాటైన విద్యాసంస్థ కార్పొరేట్ విద్యా సంస్థలకు దీటుగా స్మార్ట్ తరగతులు నిర్వహిస్తూ 450 మంది విద్యార్థులకు అత్యుత్తమ విద్యను అందిస్తోంది. పోటీ ప్రపంచానికి అవసరమైన జేఈఈ, ఐఐటి, నీట్ లాంటి పరీక్షలకు ఉచితంగా శిక్షణనిస్తూ విజేతలుగా నిలుపుతోంది. బాలికల విద్యపై ప్రత్యేక దృష్టి సారించిన విద్యాలయం విజ్ఞాన జ్యోతి ద్వారా వారి ఉన్నతికి బాసటగా నిలుస్తోంది. విజ్ఞాన జ్యోతిలో భాగంగా ప్రతిభావంతులైన నిరుపేద విద్యార్థులకు 12,000 ఉపకార వేతనం అందిస్తూ వారి లక్ష్య సాధనకు దోహదపడుతోంది. పోటీ పరీక్షలకు అవసరమైన పుస్తకాలను ఉచితంగా అందిస్తూ ప్రత్యేక శిక్షణా తరగతులు నిర్వహిస్తోంది. విశేషానుభవం ఉన్న సబ్జెక్టు నిపుణులతో ఆన్లైన్ తరగతులు నిర్వహిస్తున్నారు. సైన్స్ క్యాంపులు, కార్యశాలల నిర్వహణతో పాటు విజ్ఞాన యాత్రలకు తీసుకెళ్తుంటారు. పైసా ఖర్చు లేకుండా ఉత్తమ విద్యను పొందుతున్నామంటూ విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
విజ్ఞాన్ జ్యోతి అనే ఒక ప్రోగ్రామ్కి ఇంట్రొడ్యూస్ చేసింది. ఆ ప్రోగ్రామ్ నాకు 12,000 రూపీస్ స్కాలర్షిప్ ఇస్తుంది. అండ్ 8,000 రూపాయల పుస్తకాలు నాకు జేఈ మెయిన్స్ కోసం ప్రిపేర్ అవ్వడానికి ప్రొవైడ్ చేసింది. అండ్ నాకు Avanti classes, free online classes provide చేశారు. ఈ అవంతి ప్రోగ్రామ్ అనేది మాకు జేఈ మెయిన్స్ కోసం ఫ్రీగా కోచింగ్ ఇస్తుంది. అండ్ ఎవ్రీ వీకెండ్ ప్రతి సండేకి మాకు మాక్ టెస్ట్ అటెండ్ అవ్వడానికి ఛాన్స్ ఇస్తుంది. ఇలా ఈ కార్యక్రమాల వల్ల మేము జేఈ మెయిన్స్ కోసం ప్రిపేర్ అవ్వగలుగుతున్నాం. అండ్ ఆల్సో మా బోర్డ్ కోసం కూడా మంచిగా స్కోర్ చేయగలుగుతున్నాం.
బయట అనవసరంగా కోచింగ్లకి ఖర్చు చేయకుండా మాకు ఇక్కడే విజ్ఞాన్ జ్యోతి ప్రోగ్రాం ద్వారా బయట నుంచి maths, physics, chemistry, biology with లెక్చరర్లు వచ్చి మాకు క్లాసెస్ చెప్తారు. అవి మాకు చాలా బాగా ఉపయోగపడతాయి.
వీటి వల్ల మేము ఎంతో బెనిఫిట్ పొంది ఐఐటి జేఈ కోసం ఈజీగా ప్రిపేర్ అవ్వడానికి యూజ్ అవుతుంది.
బయట ఎంత డబ్బులు పెట్టినా ఇంత మంచి చదువు దొరికిద్దని నేనైతే ఎప్పుడు అనుకోను. మాకు డిజిటల్గా అయినా కానీ, ట్యాబ్స్ ఇచ్చి అయినా కానీ, ఎన్నో రకాల బుక్స్ ఇచ్చి ఇంత ఫ్రీగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి ఫుడ్కు కానీ ఆహారం కానీ అన్నీ ఏదైనా సరే అన్నీ మంచిగా ఉంటాయి.
వాళ్ళు సంవత్సరానికి 12,000 విలువ కట్టే బుక్స్ ఇస్తున్నారు. అలాగే ప్రతి నెల 1000 రూపాయలు మా అకౌంట్లో వేస్తూ మాకు జేఈ అడ్వాన్స్డ్ అండ్ నీట్ రాసే వాటిలో అవకాశాన్ని ఇస్తున్నారు. వాటిలో సీట్ తెచ్చుకునే అవకాశం మాకు ఇస్తున్నారు.
మద్దిరాల నవోదయ విద్యాలయ విద్యార్థులు జేఈఈ, నీట్ పరీక్షల్లో చక్కటి ప్రతిభ చూపుతూ ఉత్తమ ర్యాంకులు సొంతం చేసుకున్నారు. అవంతి, దక్షిణ సంస్థలు నిర్వహించే ప్రత్యేక విద్యా కార్యక్రమాలు ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తున్నాయని విద్యార్థులు చెబుతున్నారు.
మాకు వచ్చిన మార్క్స్ ద్వారా మమ్మల్ని దక్షిణ ఫౌండేషన్కి సెలెక్ట్ చేసి ఒక సంవత్సరం ఫ్రీ కోచింగ్ ఇస్తారు, నీట్కైనా సరే జేఈకైనా సరే. దాని ద్వారా మాకు ఐఐటీస్లో మంచి ర్యాంక్ రావడం జరుగుతుంది. అండ్ ఎన్ఐటీలో కానీ ఐఐటీలో కానీ లేకపోతే నీట్లో మంచి ఎయిమ్స్ లేదా అలా కాలేజెస్లో మంచి సీటు రావడం జరుగుతుంది.
ఇక్కడ మామూలుగా మాకు ట్యాబ్స్ కూడా ఇస్తారు. దాంట్లో స్టడీ మెటీరియల్స్ ఇలా చాలా ఉంటాయి. అవి మేము ఎప్పుడైనా వాడుకోవచ్చు. లీడర్షిప్ క్వాలిటీస్ కానీ ఇంక ఇలా చాలా నేర్చుకునే ఉంటాయి. Games, sports, all round development అనేది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది.
సైన్స్ అండ్ టెక్నాలజీ, శాస్త్ర సాంకేతిక రంగాల వైపు గ్రామీణ విద్యార్థుల్ని నడిపించడమే విజ్ఞాన జ్యోతి లక్ష్యమని అధ్యాపకులు చెబుతున్నారు.
గ్రామీణ ప్రాంతంలో నుంచి వచ్చిన విద్యార్థులందరికీ ఈ ప్రోగ్రాం అనేది ఒక వరం. ఈ ప్రోగ్రాం వచ్చిన తర్వాత మా విద్యాలయంలో చాలామంది విద్యార్థులు నేరుగా ఐఐటి, ట్రిపుల్ ఐటీలో చేరారు. పోయిన సంవత్సరం కూడా మా స్కూల్ నుంచి ఇద్దరు పిల్లలు ఐఐటికి, ఇద్దరు పిల్లలు ట్రిపుల్ ఐటీకి, ఒక విద్యార్థి ఉస్మానియాలో మెడికల్ కాలేజీకి సెలెక్ట్ అయ్యారు.
విజ్ఞాన జ్యోతి, తర్వాత అవంతి కోచింగు, తర్వాత దక్షిణ ఫౌండేషన్ కోచింగు, ఇలాంటి ఎన్నో రకాల కోచింగులతో పాటు వాళ్ళ మనో ధైర్యాన్ని ఇవ్వటానికి చాలా రకాలైనటువంటి ఆన్లైన్ పరీక్షలు ప్రతి వారం వారం కండక్ట్ చేయడానికి సమితి అవకాశం కల్పించింది. ఇంతవరకు చూసిన రిజల్ట్లలో బయట సంవత్సరాలు 2 ఇయర్స్ లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళకన్నా కూడా బెటర్ పెర్ఫార్మెన్స్ చేస్తున్నారని ఇది ప్రాక్టికల్గా ప్రూవ్ అయింది.